జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు మధురవాడకు చెందిన ప్రొఫెసర్ నాగోతి నాగమణి విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఎన్నికల్లో కొల్లాపూర్ నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన కె శిరీష అలియాస్ బర్రెలక్క స్ఫూర్తితో తాను పోటీ బరిలో నిలవాలనుకుంటున్నట్టు వెల్లడించారు. స్థానిక ప్రజల సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందన్నారు. వేల కుటుంబాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించిన చిట్టివలస జూట్ మిల్లు మూతబడడం బాధాకరమని అన్నారు. బాల్యం, విద్య, వివాహం అన్ని తగరపు వలసలోనేనని, కొంతకాలంగా అనిట్స్ అవంతి ఇంజనీరింగ్ కళాశాలలో ఉద్యోగం చేసిన తాను ప్రస్తుతం ప్రస్తుతం బోయినపాలెంలోని వైజాగ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రొఫెషనల్ స్టడీస్లో ఎంబీ విభాగంలో పనిచేస్తున్నట్టు వివరించారు.
భీమునిపట్నం పరిసర ప్రాంతాల్లోనే నేను వినియోగ అనుభవిస్తూ ఇక్కడున్న ప్రాబ్లమ్స్, నేను కూడా ఒక సామాన్య మనిషిగా ఇక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తూ, నా చిన్ననాటి కోరికగా మా నాన్నగారిని మా ఇంట్లో మా ఊర్లో కూడా అందరూ నిక్నేమ్ ఉండేది నాన్నగారికి ఎమ్మెల్యే అని. మా నాన్నగారైన నాగోతి గురువులు, క్రీస్తుశేషులు నాగోతి గురువులు గారు మా నాన్నగారండి. మాకు ఇద్దరు అన్నయ్యలు, నేను ఒక కుమార్తెను తనకి. సో తనని గ్రామస్తులందరూ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని పిలిచేవారు, నిక్నేమ్ అండి అది. సో మేము బయటకు వచ్చినా కూడా ఎమ్మెల్యే కూతురు ఎమ్మెల్యే కొడుకు అనే మమ్మల్ని పిలిచేవారు మా ముగ్గురిని. నాకైతే ఎమ్మెల్యే కూతురు ఎమ్మెల్యే కూతురు అన్నప్పుడల్లా నేను మామూలుగా పిలిస్తేనే చాలా బాగుంది, నిజంగా అయితే అంత మనం సంఘ సేవ చేయొచ్చు కదా, అది నిజం ఎప్పుడు అవుతుందని నేను చిన్నప్పటి నుంచి చూసేదాన్ని అండి. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన పిలుపుని మేరకు యువ యువతరంకి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నానని గవర్నమెంట్ ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే నాడు తెలంగాణలో శిరీష గారు చేసిన బర్రెలక్క ఆదర్శంగా తీసుకొని నేడు నేను కూడా ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే పోటీగా చేయడంలో తప్పేముంది, నా చిన్నప్పటి నుంచి ఉన్న కల నెరవేరుతుంది. అదే సమయంలో నా భర్త గారు కూడా సంఘసేవ చేయడంలో చాలా ఇంట్రెస్ట్ అండి తనకి. తను చూసి నేను నేర్చుకొని, అంటే మాకు పెళ్ళై పదమూడు సంవత్సరాలు అయింది, అంటే రెండు వేల పదిలో పెళ్ళయింది, ఇప్పటికి పదమూడు సంవత్సరాలు అయింది. పెళ్ళైనప్పటి నుంచి ప్రతీ నెల తన జీతంలో నుంచి పదో పది శాతం వంతు శాలరీ, తన జీతం నా జీతం, మా ఇద్దరి జీతాల్లో నుంచి పదో వంతు శాలరీని తీసి చారిటీస్కి ఎవరికైనా సహాయం అన్న వాళ్ళకి ప్రతీ నెల పదమూడు సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా తను చేయడం చూశాను. నాలో ఉన్న కోరిక రెండు ఒకటవడం, ఆ భగవంతుడు కరెక్ట్గా తనకి నాకు సరిపోయిన భర్తనిచ్చారని ఉద్దేశించి.